శ్రీ హర్షిని అసోసియేట్స్ వ్యవసాయ యంత్రములు అమ్మబడును, సర్వీస్ చేయబడును. Agriculture mechanic sales and service Shri Harshini associate. ఇది మేమైతే పవర్ వీడ్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇది కూడా కిసాన్ క్రాఫ్ట్ అంటే కంపెనీ తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాం. ఇంట్లో ఇది కూడా agriculture inter cultivator power weeder KKIC 220P అంటే 7 HP కింద వస్తుంది. విత్ పెట్రోల్, ఇది పెట్రోల్ రన్నింగ్ ఇచ్చి పెట్రోల్ వస్తుంది. ఇది అన్బాక్సింగ్ చేసినాం, ఎందుకంటే మాకైతే ఇది ఆడ కూడా ఫిట్ చేసినవి ఉన్నాయి. కానీ మేమైతే ఏమన్నాము అంటే సేట్తో మాట్లాడేటప్పుడైతే మాకైతే మాకే కొత్తదే అన్బాక్సింగ్ చేసి వాళ్ళే మా కళ్ళ ముందు అంటే మా సేట్ అయితే మాకైతే మంచిగానే చేసి ఇచ్చిండు. ఎందుకంటే మీకు కూడా ఇది చూపించాలని చెప్పేసి మేము ఇక్కడ ఇది ప్రతిదీ తీసిన దాన్ని కూడా మేము అన్బాక్సింగ్ తీసిన ప్రతిదీ వీడియో తీసి మీకోసం అయితే పెడుతున్నాం. మన కళ్ళ ముందు అయితే తీసిర్రు. ఇక్కడ చూడొచ్చు, దాని వీల్స్, దాని పార్ట్స్ అన్నీ ఒక్కొక్కటి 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 తీసేస్తారు. దీని ఫిట్టింగ్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది Sangareddy engine gear box. Box నుంచి అయితే బయటకు తీయడం జరుగుతుంది. ఇది రైట్, మిస్ అవుతుంది, కింద పడిపోతుంది చూడ అది. ఎందుకంటే వెయిట్ కూడా బాగానే ఉంది, అది చూడొచ్చు దాన్ని. అందులో ఆయిల్ లేదు కనుక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం కాదు, అది కొత్తది. గేర్ ఆయిల్ లేదు, ఇంజన్ ఆయిల్ లేదు, ఏం లేదు కనుక అది ప్రాబ్లం ఏం కాదు. అట్లా అయినా కూడా ఒకవేళ ఇంజన్ ఆయిల్ అవన్నీ ఉన్నప్పుడు అట్లా వేయడం వల్ల ఉల్టపల్ట అవుతుంది, ప్రాబ్లం కూడా అవుతుంది. అట్లయితే అట్లా చేయొద్దు ఎప్పుడు కూడా, బండి జర ప్రాబ్లం అవుతుంది అట్లనే. దాన్ని హ్యాండిల్ పక్క నుంచి తీస్తుంటే వీల్స్ అయితే పెడతారు, ఎందుకంటే స్టాండింగ్లో నిలబడాలి కనుక. రైట్, వీల్స్ పెట్టిరంటే ముంగట స్టాండ్ మీద ఇలా పెట్టేస్తారు, అన్నీ ఫిట్ అయిపోతాయి. ఇంకా అది కొద్ది పని, ఎంతసేపు పని అయితే కాదు, అది చాలా చిన్న పని. టూల్ బాక్స్ ఇప్పుతుండు అంటే మన సామాన్ మనకే వస్తుంది. అది పక్కన మహేష్ అన్న అని టూల్ బాక్స్ అయితే ఇప్పుతుండు చూస్తున్నా. మళ్ళీ మన దానికి కూడా టూల్ బాక్స్ వస్తుంది, ఆ టూల్ బాక్స్లో వేసేసి సప్పుడు దాకా పెట్టుకోవచ్చు. మనకైతే పని ఇస్తాయి ఇవి. ఇక్కడ చూడొచ్చు, ప్రతిదీ బాగానే ఉంది. అందులో అయితే హ్యాండిల్ అయితే ఫిట్ అయిపోతుంది టూల్ బాక్స్లో. ఎందుకంటే మన స్పానర్స్ తీసుకుని మన మిషన్ని మనకు ఫిట్ చేసి ఇస్తారు మన కళ్ళ ముందే, ఎలాంటి టెన్షన్ లేదు.
మా దానికైతే ఇంచుమించు ముగ్గురు మెకానిక్లు అయితే పట్టారు. ఎందుకంటే మాకైతే స్పీడ్ కావాలని చెప్పేసి అన్నాం, ఎందుకంటే మాకు చాలా చీకటి అవుతుంది అప్పటికే, అందుకోసం అని చెప్పేసి ముగ్గురు కలిసి చేస్తారు దీన్ని. ఇప్పుడు అక్కడికే మాకు 6-7 అయింది ఇంటికి వచ్చేసరికి, చాలా టైం పట్టింది. రైట్, కొన్ని కొన్ని అయితే ఫిట్ అయిపోయినాయి. ఇప్పుడు దాని వీల్స్ అక్కడ మహేష్ అన్న అయితే లోపలికి వెళ్ళిండు, వీల్స్ ఫిట్ చేయడానికి పోతుండు. ఇక్కడైతే అన్న టూల్ బాక్స్ అయితే ఫిట్ చేయడానికి రెడీగా ఉండు, రెడీ చేస్తూ ఉన్నాడు కూడా ఆల్రెడీ. టూల్ బాక్స్ అయితే ఫిట్ అయిపోయింది. బట్ కాకపోతే క్లచ్ అయితే మనం కిందికి వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, బొట్టన వేలుతో లేపడం కంటే. దాన్ని మనం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ చేసుకోవాలి. ఇదైతే మనకు మట్టి రివర్స్ రాకుండా అయితే దాని ప్లేట్ అయితే ఫిట్ చేస్తుండు, చూడొచ్చు. గేర్ హ్యాండిల్ అది వచ్చేసరికి గేర్ హ్యాండిల్. అవతల సైడ్ రేక్ అయిపోయింది, ఇవతల సైడ్ రేక్ అయితే ఫిట్ చేస్తుండు. వెనకాల అడ్జస్ట్మెంట్, మనకు వీల్స్ ఎంత లోతు వెళ్ళాలి, భూమి లోపలికి ఎంత లోతు వెళ్ళకూడదు అని చెప్పేసి అది అడ్జస్ట్మెంట్ కోసం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ చెప్తాడు కూడా మనకి, వీడియోస్లో చెప్పింది కూడా ఉంది, మళ్ళీ మెకానిక్ మాటల్లో కూడా మనం వినొచ్చు, దాన్ని కూడా చెప్తాను. వీల్స్ పవర్ వీడర్ అయితే చూడొచ్చు, జర పెద్దగా ఉంది కనుక మామూలు టైంలో దుక్కి కొట్టేటప్పుడు అట్లా చేసుకోవచ్చు. లోపల చెట్ల మధ్యలో కొట్టేటప్పుడు ఒక బిల్ అయితే తీసేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అది పెద్ద.